అందరికీ నమస్కారం. ఈవేళ రాష్ట్రంలో ఆరోగ్యానికి సంబంధించినటువంటి పరిస్థితుల్ని ఒకసారి గమనిస్తే డయేరియా ఏ విధంగా ప్రబలింది ఈ కోణం నుంచి, అంటే అసలు ఆరోగ్య పరిస్థితులు ఎట్లా ఉన్నాయి ఈ రాష్ట్రంలో అనేది ఒకసారి పరిశీలిస్తే కనుక, సహజంగా అభివృద్ధి చెందిన సమాజం అంటే ఎక్కడైనా సరే నాణ్యతతో కూడినటువంటి విద్య, వైద్యం ప్రభుత్వం ప్రజలకి అందించిన సమాజాన్ని అభివృద్ధి చెందిన సమాజంగా మనం భావిస్తాం. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో విద్య పట్ల, వైద్యం పట్ల జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేపట్టిన పనులు లేక సంస్కరణలు ఏ విధంగా కొనసాగాయో మనం అందరం చూసాం. ఎక్కడి నుంచి పునాది నుంచి పై వరకు అప్డేట్ చేశారు అన్నిటినీ కూడా, విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, ఆ మాటకు వస్తే వ్యవసాయానికి సంబంధించి కావచ్చు, సాధారణ పరిపాలనకి సంబంధించి కావచ్చు, విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చిన సంగతి మీ అందరికీ తెలుసు. సెక్రటరియట్స్ ఇవన్నీ కూడా వ్యవస్థల్ని ఇట్లా ప్రజలకి అనుగుణంగా విద్య కానీ, వైద్యం కానీ, సాధారణ పరిపాలన కానీ ఏదైనా సరే ఒక ఉన్నత స్థాయికి తీసుకొచ్చారు. పర్టిక్యులర్గా విద్యని, వైద్యాన్ని మీరు చూస్తే కనుక స్కూల్స్ని ఎలా మార్చారు, అలాగే హాస్పిటల్స్ సంబంధించి ఏ విధమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చారు మనం చూసాం. ప్రతి రెండు వేల ఐదు వందల మందికి ఒక విలేజ్ హెల్త్ క్లినిక్ పెట్టి అక్కడ స్టాఫ్ని, మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్ని రిక్రూట్ చేసుకొని ఆ రెండు వేల ఐదు వందల మందికి సంబంధించినటువంటి ఆరోగ్యానికి సంబంధించి కేర్ టేకర్స్గా ఉంచిన సంగతి కూడా మనకు తెలుసు. ఇది గ్రామీణ గ్రామాల్లో పదివేల మంది అయితే దాదాపుగా అర్బన్ ఏరియాలో ఐదు వందల అర్బన్ క్లినిక్లను కూడా స్టార్ట్ చేశారు. దీంతో పాటుగా పిహెచ్సిల్ని తీసుకుంటే కనుక కొత్తగా నిర్మించిన నూట యాభై పిహెచ్సిలతో పాటుగా ఉన్న పిహెచ్సిలన్నింటినీ అభివృద్ధి చేశాం. అలాగే ఏరియా హాస్పిటల్స్ కావచ్చు, మెడికల్ కాలేజెస్ కావచ్చు, నాడు నేడులో భాగంగా ఏ విధంగా అభివృద్ధి చెందినాయో ప్రజలందరికీ కళ్లకు కట్టినట్టుగా ఇవాళకి కూడా కనబడతాయి. అలాగే మెడికల్ కాలేజెస్ని ఎలా స్టార్ట్ చేశారు, ఐదు మెడికల్ కాలేజీలు ఎలా స్టార్ట్ అయినాయి, స్టార్ట్ కావాల్సిన ఐదు మెడికల్ కాలేజీలు ఇప్పుడు అనుమతులు లేక ఎలా ఆగిపోయినాయి కూడా మనం చూస్తున్నాం.
వైద్యం ప్రతి ఇంటి గడప దగ్గరికి రావాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి అనే ఉద్దేశంతో వైద్యంతో పాటుగా వైద్య వృత్తిని కూడా అందుబాటులో ఉంచాలి. ఈ రాష్ట్రం నుంచి ఎవరు కూడా బయట రాష్ట్రాలకు కానీ విదేశాలకు కానీ వైద్య విద్య కోసం డబ్బులు ఖర్చు పెట్టకుండా ఎక్కడికో వెళ్లకుండా ఇక్కడే మనం మెడికల్ కాలేజీలు స్టార్ట్ చేస్తే ఇక్కడున్న ప్రజలకి వైద్యంతో పాటుగా మన వాళ్ళకి వైద్య వృత్తిని కూడా ఇవ్వచ్చు అనే ఉద్దేశంతో ఏ విధంగా మెడికల్ కాలేజీలు స్టార్ట్ చేసాం కూడా మీ అందరికీ తెలుసు. కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం ప్రభుత్వం ఏర్పాటుకు ముందు కూటమిగా ఏర్పడి ఏ విధంగా ఈ ప్రభుత్వాన్ని ఓడించాలి అనే ధ్యాసతో పనిచేసినటువంటి కూటమి గెలిచిన తర్వాత కూడా వాటి మీదే దృష్టి పెట్టింది తప్ప, మనం ఇప్పుడు అధికారంలోకి వచ్చాం, ప్రజల ఆరోగ్యం మన బాధ్యత అనే విషయాన్ని విస్మరించినట్టుగా క్రిస్టల్ క్లియర్గా కనపడుతుంది. దానికి ఉదాహరణే ఈవేళ రాష్ట్రంలో డయేరియా విజృంభణ. జగన్మోహన్ రెడ్డి గారు సెక్రటరియట్ పరిపాలనలో భాగంగా ఇంజనీరింగ్ అసిస్టెంట్లకి ఒక పని అప్పచెప్పారు. అదేంటంటే, రక్షిత నీరుని సరఫరా చేసేటప్పుడు అది బాగుందా లేదనే తెలియజేసే కిట్ని వాళ్ళందరికీ అందజేసింది. ఎన్ని విలేజ్ సెక్రటరియట్స్ ఉన్నాయో అన్ని చోట్ల కూడా ఈ కిట్ ఇవ్వడం జరిగింది. అందులో మనకు కావాల్సిన పరీక్షలన్నీ చేయొచ్చు, ఎలా చేయొచ్చు, ఎక్కడ చేయాలి, ఎప్పుడు చేయాలి అనే విధి విధానాలను కూడా ప్రభుత్వం వాళ్ళ వాళ్ళందరికీ తెలియజేసింది. ఒకసారి ట్యాప్ దగ్గర, ఒకసారి ట్యాంక్ దగ్గర, అట్లా వాటర్ ఎక్కడెక్కడి నుంచి అయితే వస్తుందో ర్యాండమ్గా చెక్ చేయండి అని కూడా చెప్పింది. ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న చోట ఈ రాష్ట్రంలో ఈవేళ డయేరియా ప్రబలింది కేవలం కలుషిత నీరు వల్లే అంటే చాలా దిగ్భ్రాంతికి గురి చేసే అంశం. ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టుకుని మరి ప్రభుత్వం ఏం చేస్తుంది? అసలు గడిచిన ప్రభుత్వం ఏ విధమైనటువంటి సదుపాయాలను ఇచ్చింది, ఏ విధంగా పరిపాలన చేసిందనే దాని మీద దృష్టి పెట్టకుండా, ఈ ఆరోగ్యం పట్ల గడిచిన ప్రభుత్వం ఏం చేసిందనే దాన్ని చూడకుండా, కనీసం మనకు అందుబాటులో ఉన్నటువంటి వ్యవస్థని వినియోగించుకోకుండా, చక్కగా నీటిని టెస్ట్ చేసే అన్ని రకాలైనటువంటి సదుపాయాలు ఉన్నప్పటికీ సదుపాయాలను వినియోగించుకోకుండా ఎలక్షన్ తర్వాత రాజకీయ కక్ష సాధింపు చర్యగా రాజకీయ పార్టీలనే కాకుండా ప్రభుత్వ ఉద్యోగుల మీద కూడా, ప్రభుత్వ యంత్రాంగం మీద కూడా ఏ విధంగా కక్షపూరితమైనటువంటి వాతావరణాన్ని నెలకొల్పారు, అసలు ప్రభుత్వం పనిచేసే విధమైనటువంటి వాతావరణాన్ని కల్పించారా లేదనేది కూడా రాష్ట్ర ప్రజలందరినీ గమనించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే రెండు వేల ఐదు వందల మందికి ఒక విలేజ్ క్లినిక్ ఉండి ఆ సెక్రటరియట్లో మంచినీటిని పరీక్షించే పూర్తి మౌలిక సదుపాయాలు ఉన్నప్పటికీ వినియోగించుకోకుండా ఈ రోజున అతిసార వ్యాధి అనేది అందరికీ తెలిసిందే. దాని పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా తెలుసుకోవాల్సిందే, తీసుకోవాలి, తెలుసుకోవాలి, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. అలాంటి పరిస్థితుల్లో రక్షిత మంచినీటి ద్వారా డయేరియా ప్రబలిపోవడం చాలా ఆశ్చర్యాన్ని కలగజేస్తుంది. దృష్టి అంతా రాజకీయ కక్ష సాధింపు చర్యలే తప్ప ప్రజారోగ్యం పట్ల ఏ విధమైనటువంటి బాధ్యత లేదని సుస్పష్టంగా తెలుస్తుంది. దానికి గల కారణం లాస్ట్ మంత్ మొదలైనటువంటి డయేరియా ఇప్పటికీ కూడా రాష్ట్రంలో కొనసాగుతుంది. చాలా చాలా ఊళ్ళల్లో, కాకినాడ కావచ్చు, ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట కావచ్చు, విజయవాడ మొగలరాజపురం కావచ్చు, గుంటూరులో మొదలైంది ఇది. గుంటూరు నుంచి తిరుపతి కావచ్చు, కర్నూలు కావచ్చు, ఇలా అన్ని చోట్ల, కడప కావచ్చు, తూర్పుగోదావరి కావచ్చు, నెల్లూరు కావచ్చు, ఈ అన్ని జిల్లాల్లో కూడా ఇప్పుడు డయేరియా కనపడతాను. నిన్నటిగాక నిన్న సుంకేశ్వరిలో నాలుగు సంవత్సరాల పిల్ల చనిపోయింది. జ్యోతి అనే అమ్మాయి చనిపోయింది డయేరియాతోటి. అంతకుముందు రెండు సంవత్సరాల అమ్మాయి. ఇది ప్రభుత్వ లెక్కల ప్రకారం పైకి కనపడుతుంది, కానీ సమాజంలో ఎంత ఉందో కూడా చూడాలి. మేమేమంటామంటే దీన్ని టిప్ ఆఫ్ ఐస్బర్గ్. ఒక గ్లాస్ నీళ్ళలో ఒక మంచుగడ్డనేస్తే దానిపైనే కనపడుతుంది, కిందంతా కనపడదు. అట్లనే ఇప్పుడు మనకు కనపడే కేసులు టిప్ ఆఫ్ ఐస్బర్గ్ మాత్రమే. ఇంకా సమాజంలో ఎంత మేరకు డయేరియా ప్రబలి ఉందనేది మీ విజ్ఞతకే వదిలేస్తున్నా. దీన్ని కంట్రోల్ చేయగలిగిన యంత్రాంగం ఉన్నప్పటికీ మనం వినియోగించుకోకపోవడం, ముందు జాగ్రత్త చర్యలు తీసుకోకపోవడం, ఏ విధంగా దీన్ని అరికట్టాలనే దాని మీద దృష్టి పెట్టకపోవడం వల్లనే ఈవేళ డయేరియా ఇలా విజృంభిస్తుంది. నిన్ననే చూశాను, ఒక గురుకుల పాఠశాలలో ఎవరో డెంగ్యూతో చనిపోయారు, వీళ్ళు ఎగ్మూర్లో అడ్మిట్ అయ్యి కూడా చనిపోయారనే న్యూస్ కూడా వచ్చింది. గురుకుల పాఠశాలలో ఎక్కడ పెడితే అక్కడ ఈ డయేరియా విజృంభిస్తుంది.